బ్రో, game changer ఇంకొక వన్ డేనే ఉంది, మీ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉందన్న?
అవును. ఇంకా నా ఎక్స్పెక్టేషన్స్ అయితే ఇంకా మామూలుగా అయితే లేవు భయ్యా. నేను అసలు ఆగలేకపోతున్నాను. ఇప్పుడు ఇప్పుడే నాకు సినిమా కావాలంతే, నా వల్ల కావట్లే అసలు, నా వల్ల అయితే ఆపుకోలేక తట్టుకోలేకపోతున్నా. Game changer సినిమా ఎప్పుడెప్పుడు వస్తుంది థియేటర్లో, దాన్ని ఎప్పుడెప్పుడు నేను థియేటర్లోకి వెళ్ళి డ్యాన్స్ చేయాలి, నేను ఎప్పుడెప్పుడు ఎంజాయ్ చేయాలని ఆపుకోలేకపోతున్నా. పైగా ఆయన ఒక గ్లోబల్ స్టార్, ఇంకా గ్లోబల్ స్టార్ అయినా ఇంకా సినిమానైతే ఎవడు ఆపలేడు. ఈ సినిమా మీద చాలామంది ట్రోల్ చేస్తున్నారు రకరకాలుగా, సినిమా బ్యాన్ అయిందని, అట్ట ఇట్ట అయిందని.
నీ పైన కదా
పైగా నా మీద కూడా కొంతమంది. నేను ఒకటే చెప్పినా, ఈ సినిమాకి యాభై వేలు కోట్లే కాదు లక్ష కోట్లు కూడా వస్తాయని చెప్పినా.
దాడి చేయడానికి వచ్చి
నిజమే, ఆయన ఒక గ్లో అదే.
నిన్న ఫ్యాన్స్ని పడవద్దు ఇష్టం వచ్చినట్టు.
కానీ ఏంటంటే ఇది అభిమానంతో మాట్లాడా, అది వాళ్ళు తెలుసుకోవాలి, ఫ్యాన్స్ అర్థం చేసుకోవాలి.
అభిమానంతో మాట్లాడింది,
మనం ఫ్యాన్స్ అంతా ఒకటే, ఫ్యాన్స్ అందరం ఒకటే.
అంత డబ్బులు రావు కాబట్టి జస్ట్ అభిమానం కావాలని అంతే. ఆ.
ఇప్పుడు అన్న అనుకుంటారు అదే
అంటే మీరు బాగా వైరల్ అవుతున్నారు, ఫేమస్ అవుతున్నారు.
సరే, మనకు అదంతా పక్కన పెట్టేసి ఏ shankar గారి గురించి చెప్పు, ఏంది మీ ఎక్స్పెక్టేషన్స్ ఈసారి shankar గారిని?
పట్టదని. ఓకే, ఆ shankar గారి గురించి చెప్పాలంటే ముఖ్యంగా ఆయనకి ఇప్పుడు దాకా మనం అన్ని సినిమాలు హిట్లు అయినవి, పెద్ద పెద్ద హిట్లే,
ఆ. ఆ. ఉమ్.
భారతీయుడు ఫ్లాప్ అయింది
భారీ హిట్లు. కానీ రాంగు, అదే తప్పు, అన్ని హిట్లు అయినవి. కానీ ఈ సినిమా డైరెక్ట్గా తెలుగులోకి వస్తుంది, తెలుగులో చేసాడని చెప్పిన క్లారిటీగా.
ఓకే, అవును అవును,
కాబట్టి ఈ సినిమా కూడా బాగా ఆడాలి. అటు తమిళ ఇండస్ట్రీ బాగుపడాలి, తెలుగు ఇండస్ట్రీ బాగుపడాలి, సినిమా హీరోలందరూ బాగుపడాలి, చిత్ర పరిశ్రమ బాగుపడాలి,
ఫస్ట్ టైం కదా డైరెక్షన్ చేయడం తెలుగులో.
ఆ మనము బాగుపడాలి. అదే అదే చాలా మంది అన్నారు అన్న, నేను అదే అడిగినా. మరి సినిమా Kaira advani, అదే
Kaira advani ఎలా? ఆ.
అంటే మనం కింగ్
కేరాద్వానో కైరానో కీరకాయో ఏదో ఒకటి.
ఆ, కైరా కైరా
ఏది Ram Charan?
Ram Charan cinema Kaira advani అయితే అయ్యా బాబోయ్ ఇంకా మామూలుగా లేదు.
Kaira advani ఎలా అనిపించింది కాంబినేషన్?
ఆ రొమాన్స్ కానీ, ఆ ట్రైలర్ చూసా, ట్రైలర్ చూసి ఎక్స్పెక్టేషన్
ఎక్స్పెక్టేషన్స్ ఎక్స్పెక్టేషన్స్
సాంగ్స్ ఊహించుకుంటున్నా,
చేసుకుంటున్నా అంటే సినిమా బాగుంటుంది అని, ఇంకా ఇంకా బాగుంటుందని.
ఓకే, కాంబినేషన్ ఎలా ఉండబోతుంది వాళ్ళిద్దరితో?
అంతేగాని సినిమా నాశనం వాళ్ళు అంటలే. కాంబినేషన్ అయితే చాలా బాగుంది.
కెమిస్ట్రీ.
ఉమ్.
ఆ కెమిస్ట్రీ కానీ, అబ్బాయి ఇద్దరి మధ్య డ్యాన్స్ కానీ, ఆ కొన్ని కొన్ని ఆ లవ్ సీన్స్ కానీ వాళ్ళు నిజంగానే చేస్తున్నారు అంటే రియాలిటీ ఫీల్ అవుతారు.
ఉమ్. ఉమ్.
రొమాన్స్ కూడా చాలా బాగుంది, అన్నీ అన్నీ బాగున్నాయి. సినిమా అనేది దయచేసి నటన మాత్రం ఇది, మీరు రియాలిటీకి యాడ్ చేయకండి.
ఆ.
హీరోయిన్
హీరోయిన్ ఏందన్నా
Kaira advani,
హీరోయిన్ అన్నా?
కేరాద్దు, అదే Kaira advani.
Kaira advani,
అదే హీరోయిన్.
తా-
ఏం కావాలి నీకు?
హిందీ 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 Kaira advani అన్నా, హీరోయినే Kaira advani.
Kaira advani. ఆ.
ఆ, ఆ, సినిమా పేరు కైరా Kaira advani.
తమ స- అన్న ఒక నిమిషం అన్న అన్న తమన్ మ్యూజిక్ ఎలా అనిపించింది అన్న?
బాగుందన్న, తమన్ మ్యూజిక్ చాలా బాగుంది, సినిమా కూడా చాలా బాగుంది, సినిమా బాగా ఆడాలని.
ఆ.
సో ఇందులో ఒక సోషల్ మెసేజ్ ఉంది కదా, ఒక.
ఏముంది?